నమస్తే అండి. నేను మీ దిలీప్. సింహరాశి వాళ్ళకి అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా మహా అద్భుతంగా ఉండబోతోంది. అలాగే సింహరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాల ప్రకారంగా కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మఖా నక్షత్రం అవ్వచ్చు, పుబ్బ నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఉత్తర ఒకటో నక్షత్రం ఒకటో పాదం వారికి, అలాగే వీరికి కూడా విరివిగా అంటే మనం ఈ వీడియోలో చాలా చక్కగా మఖా నక్షత్రం వాళ్ళకి ఈ అక్టోబర్ 5వ తారీఖు నుంచి ఎలా ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా సింహరాశి అంటే సింహరాశి వారికి చెప్పడమే కానీ నక్షత్రాలు ఆయా పాదాల వారికి కూడా అక్టోబర్ నుంచి మనకి గోల్డెన్ టైం అనేది ఎలా స్టార్ట్ అవబోతుంది అనేది కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనం గత వీడియోలోని ఉత్తరప్రదేశ్ వీడియో చూసుకున్నాం, కర్ణాటక వీడియో చూసుకున్నాం, కానీ ఈ రోజు మనం ఉత్తరాఖండ్ వీడియో అనేది చాలా అద్భుతమైనటువంటి వీడియో. మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు, సరికొత్త మార్పులు రాబోతున్నాయి. అవన్నీ కూడా మనం నక్షత్రాల ప్రకారంగా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలకైతే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది, ఆరోగ్యపరంగా అయితే ఇంకా బాగుంటుంది. మరీ ముఖ్యంగా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత అవ్వచ్చు, మంచి మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత అవ్వచ్చు, అలాగే పిల్లల కోసం అంటే మ్యారేజ్ అయ్యి పాపం పిల్లల కోసం కూడా వాళ్ళు వెయిట్ చేస్తున్నటువంటి కొత్త నూతన జంటలు అవ్వచ్చు. వీళ్ళందరికీ కూడా ఒక శుభవార్తలు అనేవి మనకి ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మనకి ఒక మంచి విశేషాలు అయితే మనకి కనబడుతున్నాయి. అలాగే అందులో మనం కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా మకా నక్షత్రం వాళ్ళకి బిజినెస్ అనేది ఎవరైతే చేస్తున్నారో అంటే కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకుందాం అనుకునేటువంటి వారికి కొంచెం ఆగండి అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఇండివిజువల్గా బిజినెస్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుందాం అనుకుంటే చేసుకోవచ్చు, కానీ మన పార్ట్నర్షిప్ ద్వారా కానీ లేదంటే మన అనుకునే వారితో కూడా మనం కలిపి బిజినెస్ని కొంచెం పెంచుకుంటూ పోదాం అనుకుంటే మాత్రం మనకు కొంచెం ఎదురు దెబ్బలు తగిలే అవకాశం మనకి ఈ అక్టోబర్ 5వ నెల నుంచి కూడా మనకి తెలుస్తుంది. అలాగే మనం ఎవరినైతే బాగా ఇష్టపడతామో, ఇదొకటి మీరు బాగా గమనించండి, మనం ఎవరినైతే బాగా ఇష్టపడతామో, మనం ఎవరినైతే బాగా నమ్ముతామో వాళ్ళ చేత మనం కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనకి ఈ అక్టోబర్ 5వ నెల నుంచి మనకి ఏర్పడవచ్చు. అలాగే వివాహేతర సంబంధాలతో కొంచెం అంటే ఒక మంచి ఫ్యామిలీ ఉండి వైఫ్ అండ్ హస్బెండ్ మంచి రిలేషన్షిప్, బంధం, పిల్లలు చాలా చక్కగా ఉంటూ కూడా మళ్ళీ వివాహేతర సంబంధంతో ఉన్నటువంటి వాళ్ళకి కూడా చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకే మన జాగ్రత్తలు ఎంతవరకు అంటే మన కుటుంబం, మన అనుకునేవారు ఎప్పుడు కూడా మనతోనే ఉంటారు. బయటవారు ఎప్పటికీ కూడా బయటవారు అనేది మాత్రం మీరు గ్రహించండి. మన దగ్గర అందం కోసమో లేదంటే మన దగ్గర ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతల కోసమో ఈ రోజుల్లోని ఎవ్వరూ కూడా మన కోసం వదిలి రావట్లేదు. అంతా కూడా డబ్బుతో కూడుకుని ఉన్నారు.
ధనంతోటే మొత్తం అంతా కూడా ఉంది. మనం ఏ రోజైతే అవతలానికి ధనాన్ని మనం ఇవ్వలేకపోతామో, ఆ రోజు మనం చెడ్డవారమైపోతాం. అది గ్రహించండి. అందుకే కుటుంబానికి, కుటుంబ బాంధవ్యానికి కూడా అంత మంచి నమ్మకం ఈ రోజుల్లో కూడా ఉన్నది అంటే ప్రేమ, ఆప్యాయతలు కుటుంబాల్లో ఉంటాయి గానీ, ఈ వివాహేతర సంబంధాలు పెట్టుకొని అందం, ఆకర్షణ దానివల్ల జీవితాలు కూడా పాడైపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మనకి అక్టోబర్ 5 నుంచి కూడా మనం అలాంటి వారికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త అనేది తీసుకోవడం మరీ మంచిది. అలాగే చదువు మీద ఎవరైతే కాన్సంట్రేషన్ చేయకుండా అంటే మంచి శ్రద్ధ పెట్టకుండా కొంచెం ఆవారాగా తిరగడం కానీ, లేదంటే కొంచెం నటిస్తూ ఉన్నవాళ్ళు, చదువు మీద నటిస్తూ ఉన్న వాళ్ళకి కూడా ఎదురు దెబ్బలు తగిలే ఉంది. ఎవరైతే కష్టపడి చదువుతారో వాళ్ళకైతే మాత్రం మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే పిల్లలు చెడు మార్గాన కూడా వీళ్ళ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తల్లిదండ్రులు కూడా ఒక ఇంట కనిపెట్టవలసినటువంటి బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద ఉంది. ఇవన్నీ కూడా మనకి ఉత్తరాఖండ్‌లో చెప్పినటువంటి బాలుడు మామూలు విషయాలు చెప్పడం లేదండి. మన జీవితంలో జరిగేటువంటి ప్రతి పాయింట్ పాయింట్ మకా నక్షత్రంలోని ఎన్ని పాయింట్లు మనకి జరుగుతున్నాయంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే మన అనుకునే వారితోటి కూడా మీరు చాలా జాగ్రత్తగా మసులుకోండి. ఎవరైతే మనం ఎక్కువగా నా అనుకునే స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరైనా సరే మనం ఎక్కువగా డబ్బులు సహాయం చేయడం గానీ, లేదంటే మనకి కొంచెం సంతకాలు పెట్టి జామీన్‌గా ఉండి అవతల వాళ్ళకి డబ్బులు ఇప్పించడాలు గానీ, లేదు ఈ చీటీలన్నీ ఎవరైనా వేయమన్నారు పర్వాలేదు అవతల వాళ్ళు నమ్మకస్తులని చెప్పి మన అవతల వాళ్ళ మీద నమ్మి మనం ఎక్కువ లక్షల మీద చీటీలు వేయడం గానీ, ఇలా తర్వాత అప్పులు ఇవ్వడం గానీ, ఇలా చేసినట్లయితే మాత్రం మనకు అన్నీ కూడా ఒక గడ్డు పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా సరే మన చేతిలో ఉన్నంత వరకు అది ధనమైనా, బంగారమైనా ఏదైనా అది మనది. ఏ రోజైతే మనం 5,000 విడిచి అవతల వాళ్ళ చేతిలో పెట్టామో ఆ రోజు నుంచి కూడా మనకి దినదిన గండంలాగే ఉంటుంది. అవి వసూలు చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే మనం కోర్టు కేసులు కానీ, పోలీస్ కేసులు కానీ ఇలా చాలా ఇబ్బందులు పడవలసి ఉంటుంది. కాబట్టి మీరు అనవసరమైనటువంటి విషయాల్లో మీరు జోక్యం చేసుకోవద్దు. మీకు ఎంతవరకైతే మీరు చేయగలరు, ఈ అవతల వారి చెడు మాటలు కానీ, అవతల వారి మాటలను మీరు పట్టించుకొని మీ లైఫ్‌తో కానీ మీరు కానీ కంటిన్యూషన్ అయితే మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మీరు ఏదనుకుంటున్నారు కుటుంబ సభ్యులందరినీ కూర్చొని మాట్లాడుకొని మీరందరూ కూడా కలిసి ఒక మంచి నిర్ణయం ఏదైతే తీసుకున్నా సరే అది సక్సెస్‌ఫుల్‌గా మీరు రన్ అవ్వడానికి అవకాశం ఉంటుందే తప్ప, నా అనుకుని మీరు ఏ పని చేసినా, లేదు స్నేహితులనో, బంధువులనో ఎవరినో ఒకరు బయట వాళ్ళని నమ్మి మీరు ఏది పని చేసినా సరే మకా నక్షత్రం వాళ్ళు మోసపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఎప్పుడు కూడా శత్రువులు మీ చుట్టూ చేరుతూనే ఉంటారు. అది బాగా గ్రహించండి మకా నక్షత్రం వాళ్ళు.
అలాగే మీ కుటుంబం మీద కొంచెం నరఘోష, నరదిష్టి ఎక్కువగా ఉండడం వల్ల అనవసరంగా విపరీతమైన డబ్బు ఖర్చు అయిపోతుండడం గానీ, ఆర్థిక సమస్యలనేవి వెంటాడుతుండడం గానీ, ఎంత సంపాదించినా సరే సంపాదన తగ్గ కూడా డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోతుండడం, అనవసరమైనటువంటి వాటికి మనం డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతుండడం, అలాగే హాస్పిటల్‌కి గానీ, ఇలా రకరకాలుగా మనకి ఒకటి కాదు మనకొచ్చిన ఆదాయానికి, ఖర్చుకి సంబంధం లేకుండా రుణాలు కూడా తీసుకొని మళ్ళీ మనం అప్పులు చెల్లించవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఒక ఫ్యామిలీ అంతా దగ్గర కూర్చొని మనకొస్తున్న ఆదాయం అంతా, ఖర్చు ఎంత అవుతుంది, ఈ ఖర్చుని ఎలా తగ్గించుకోవాలి, అలాగే మన పిల్లల కోసం ఎలా దాచుకోవాలి, ఇవన్నీ కూడా మీరు చాలా చక్కగా మీరు నడుచుకున్నట్లయితే మాత్రం మనం ఇబ్బందులు పడకుండా ఉంటాము. ఎందుకంటే మన చుట్టూ ఎక్కువగా మీకు మరీ మరీ చెప్తున్నాను, మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల అనారోగ్య సమస్యలు, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్, మరీ ముఖ్యంగా ఎప్పుడూ కూడా మనం ఎవరి కోసమైతే ఆలోచిస్తూ ఉంటుంటామో వారు కూడా మనకి దూరం అయిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి. అంతే మిగతా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, మంచి మ్యారేజ్ సంబంధాలు, మన ఆర్థికంగా మనకు రావాల్సిన డబ్బు, ఇవన్నీ కూడా అక్టోబర్ 5 నుంచి కూడా మనకి మహా అద్భుతంగా ఉంటుంది. మకా నక్షత్రం వాళ్ళకి మీరు ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన పని లేదు. అలాగే పిల్లల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి కూడా మంచి పిల్లలు కలగడం కానీ, ఇలా అన్ని విషయాలు మీ కుటుంబంలో ఒక సంతోషకరమైనటువంటి విషయం ఏదైతే ఉందో ఆ శుభవార్తలన్నీ వినడం కానీ, శుభకార్యాల్లో పాల్గొనడం కానీ, మన జీవితంలో కూడా మంచి అనేది కూడా మకా నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా జరుగుతుంది. అలాగే పుబ్బా నక్షత్రం. ఈ పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం డబ్బు అనేది విచ్చలవిడిగా ఖర్చు పెడుతుండడం. ఈ రోజుకి మనకు వచ్చింది కదా, ఈ రోజు ఖర్చు పెట్టేద్దాం, రేపు సంగతి రేపు చూసుకుందాంలే అనేటువంటి ఒక యాటిట్యూడ్ తోటి పాపం పుబ్బ నక్షత్రం వాళ్ళు ఉంటారు. అలాగే వీరి చుట్టూ కూడా వీళ్ళ చేత డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టించడం కానీ, దురలవాట్లు నేర్పించడం కానీ, మనకి లేని అలవాట్లు కొత్త కొత్తవి నేర్చుకోవడం కానీ, ఇవన్నీ కూడా పాపం పుబ్బ నక్షత్రం వాళ్ళకి గత 2-3 సంవత్సరాల నుంచి మనం కొత్త కొత్త అలవాట్లతో చూస్తున్నాం. కానీ మనకి ఈ అక్టోబర్ 5 నెలల నుంచి కూడా మీరు చాలా అంటే చాలా జాగ్రత్త పడతారండి. ఎవరు మన, ఎవరు పర అనేది కూడా తెలుసుకుంటారు. ఇన్నాళ్ళు నేను అసలు ఎందుకు ఇంత డబ్బు ఖర్చు పెట్టాను, ఇన్నాళ్ళు నా కోసం ఇంట్లో భార్య, పిల్లలు ఎంత ప్రేమ ఆప్యాయతలు చూపిస్తున్నారు, వీళ్ళందరినీ వదిలేసి నేను ఎక్కడో దూరంలో ఉన్న వాళ్ళ కోసం నేను పరిగెట్టానా అనేసి మనలో మనమే అనుకునేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. దీనికి తోడుగా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం ఆరోగ్యం అనేది కొంచెం బాగోదు. మీరు ఎప్పుడు మీకు అవకాశం ఉంటే మాత్రం క్రమం తప్పకుండా వాళ్ళని మంచి హాస్పిటల్‌కి తీసుకెళ్ళడం గానీ, మంచి టైమ్ టు టైమ్ మందులు ఇప్పించడం గానీ ఇవి కూడా చేసుకోండి. అలాగే మీరు ఏవైనా సరే కొత్త పనులు మొదలుపెట్టేటప్పుడు కొంచెం ఆలోచించండి. ఎందుకంటే మనకి తెలియని వాటి మీద ఇన్వెస్ట్‌మెంట్ చేయడం అనేది చాలా పెద్ద పొరపాటు. ఈ రోజుల్లో మన చేతిలో ఉన్నటువంటి డబ్బును మనం వదులుకున్నాము అంటే మాత్రం మళ్ళీ తిరిగి సంపాదించుకోవడం అనేది చాలా కష్టం. అలాగే మనల్ని ఎవరైతే నమ్ముతుంటామో, ఎవరినైతే మనం ఇష్టపడుతుంటామో వాళ్ళ చేత మనకి వెన్నుపోటు పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే మన చుట్టూనే ఉంటారు, నవ్వుతూనే ఉంటారు. నవ్వుతూ మనతో మాట్లాడి నొసలుతో వెక్కిరించేటువంటి మనుషుల మధ్య మన పుబ్బ నక్షత్రం వాళ్ళు బ్రతుకుతున్నాం కాబట్టి, అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న గొడవలు ఏర్పడతా ఉంటాయి. అది మూడో వ్యక్తి ద్వారా కూడా పాపం వీళ్ళ ఫ్యామిలీలో గొడవలనేవి ఎక్కువగా వస్తుంటాయి. కానీ అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్‌లాగా అవన్నీ కూడా చెల్లాచెదురైపోతాయి. భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబం అంతా కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. మీ ఆర్థిక పరిస్థితి అంతా కూడా చాలా బావుంటుంది. మీ ఆర్థిక పరిస్థితి అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది. పిల్లల ఎడ్యుకేషన్ గానీ, పిల్లల మ్యారేజ్ విషయంలో గానీ, అలాగే మంచి ఈ ఉద్యోగ అవకాశాలు గానీ, ఆరోగ్యం గానీ, ఇంట్లో పెద్దవాళ్ళది గానీ, మీది గానీ, భార్యది గానీ అందరిది కూడా చాలా చక్కగా మంచి ఆరోగ్యవంతులుగా మనకి అక్టోబర్ 5 నెల 5వ తారీఖు నుంచి కూడా మనం ఊహించినటువంటి మార్పులు అంటే మనం ధనం కానీ, ఐశ్వర్యం, అలాగే మనం ఇల్లు కొనుక్కుందామన్నా, లేదంటే వాహనం కొనుక్కుందామన్నా, ఇంట్లో కొత్త వస్తువులు కొనుక్కుందాం, అవి ఏవో అన్నీ మనం ఏదైతే అనుకుంటామో అన్నీ కొనుక్కోగలుగుతాము. జీవితంలో కూడా ఒక మంచి ఉన్నతమైన స్థితికి రావడానికి కూడా మనకి అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదం మనం చూసుకుంటే చూడండి, ఎంత అద్భుతంగా కాలజ్ఞానం ద్వారా చెప్పడం అనేది మామూలు విషయం కాదు. చాలా అద్భుతంగా చెప్పడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం 1వ పాదం వారు చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆరోగ్యం అనేది కొంచెం నలతగా ఉంటుంది. అంటే మనకు ఫీవర్ వస్తున్నట్టు గాని, లేదంటే మనం ఏ పని చేసినా సరే కొంచెం జిడ్డుగా పని మొదలవ్వడం గాని, దీనికి తోడు ఆరోగ్య సమస్యలు వెంటపడడం, మరీ ముఖ్యంగా స్త్రీలకైతే కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా అవుతుండడం, అలాగే ఆర్థిక వ్యవస్థ మీద కూడా మనకి చాలా ఎక్కువగా ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. కానీ మనకి అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా ఇటు ఇంట్లో భార్యకి ఆరోగ్యం బావుంటుంది, భర్తకి ఆరోగ్యం బావుంటుంది, ఆర్థిక పరిస్థితి బావుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళకి గాని, పిల్లలకి గాని చదువు, ఉద్యోగం మంచి మంచి అవకాశాలు మనకి ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు మన కుటుంబంలో ఎలాంటి లోటు కూడా రాకుండా మన జీవితం అనేది చాలా అభ్యున్నత స్థాయికి రావడానికి కూడా మంచి అవకాశాలు ఉంటుంది. ఆర్థికంగా చాలా చక్కగా ఉంటుందండి మనకు అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా మనం అనుకునే పనులన్నీ కూడా మనం చాలా చక్కగా నిర్వర్తించుకోగలుగుతాము. అలాగే మంచి విజయాలు కూడా సొంతం చేసుకోగలుగుతాము. మరి ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల విషయంలో అన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. అది మంచా చెడు అనేది మాత్రం తర్వాత, కానీ అది ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి పెళ్లి సంబంధాలు కూడా కుదిరే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల కోసం కూడా పాపం కొత్తగా జంట 4 ఏళ్ళైనా, 6 ఏళ్ళైనా సరే పాపం పిల్లలు కలిగిన వారికి కూడా ఒక మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ఇలా అన్ని విషయాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మహా అంటే మహా అద్భుతంగా ఉండిపోతుంది మనకి ఈ ఉత్తరా నక్షత్రం 1వ పాదం వారికి. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.